అందరికీ హాయ్, నేను మీ love you mummy. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేనైతే మల్లెపూలతో వచ్చేసాను. చూడండి, ఇవి మల్లెపూలేనా? మీరు మల్లెపూలే అంటారా? చూడండి, అసలు మల్లెపూలా ఉన్నాయండి మొగ్గలు, కానీ అవి అయితే మల్లెపూలు అయితే కాదు. వీటిని మేము నందివర్ధన అంటాము. కానీ వర్షాలు పడుతున్నాయి కదా, అసలు చాలా చాలా బాగున్నాయండి పూలు మొగ్గలు. అయితే చెట్టు చిన్నదే, ఇన్ని పూలు అయితే దొరకలేదు. కాకపోతే ఇవి రోజుకు కాసిన రోజుకు కాసిన 3 రోజులు కోసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. మా చిట్టికి జడ కుడదామని చెప్పి, ముడి కుడదామని, ముడి చుట్టూ పూలు కుడదామని చెప్పి 3 రోజులు దాసి ఇప్పుడు మీ ముందు అది ఎలా కుడతానో చూపెడదామని చెప్పి సూదిలో దారం అయితే ఎక్కించుకున్నానండి. చూడండి, నేను చూపించిన విధంగా కుట్టుకోవాలండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నందివర్ధన మొగ్గలు దొరికితే. కానీ ఈ ముడి అయితే చాలా అందంగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ముందు ఎదురు బొదురు అలా కుట్టుకోవాలండి. చాలా పెద్ద జుట్టు ఉన్న వాళ్ళైతే ఎదురు బొదురు మొగ్గలు అలాగా 14 మొగ్గలు వేసి 7 కుట్టాలండి. మా చిట్టికి కుడుతున్నాను కదా, చిన్న జుట్టే కదా అని చెప్పేసి నేనైతే 5 కుట్టానండి. ఎదురు బొదురేసి 5 గుచ్చాను. 5 రోళ్ళు 10 అనమాట. 10 మొగ్గలు గుచ్చాను అనమాట ఒక్కొక్క దారానికి వచ్చి. అట్లా 2 దారాలకి 10 మొగ్గలు 10 మొగ్గలు గుచ్చానండి. తర్వాత 4 దారాలకి 8 8 గుచ్చాను. మళ్ళీ 4 దారాలకి 3 3 3 3 అంటే 6 మొగ్గలు గుచ్చానండి. తర్వాత 2 గుచ్చాలి, అంటే అవి కూడా 4 దాంట్లు గుచ్చుకోవాలి, రెండేసి కూడా. తర్వాత ఒక్కొక్కటి ఎదురు బొదురు ఒకటి వేసుకుంటే సరిపోద్దండి. ఇదిగో నేను మీకు చూపిస్తున్నాను చూడండి, క్లియర్గా నీట్గానే అర్థమవుతుంది. ఇలా కుచ్చిన దండలు మొత్తం 18 కావాలండి. ఒక్కొక్కటి వచ్చి 4 4 కావాలి. ఫస్ట్ పెద్దవి కుట్టాం కదా, అవి 2 అయితే సరిపోతుంది. చూడండి, మీకు అర్థమవుతుంది నీట్గా. ఒక్కొక్కటి అంటే అటు ఒకటి ఇటు ఒకటి గుచ్చినవి కూడా 4 కావాలండి. మొత్తం 18 వస్తున్నాయి. ఇంకా అలాగ 18 కుట్టేసుకున్న తర్వాత నేను ఎలా ముడికి సరిపడా నేను ఎలా అల్లుతున్నానో చూడండి, చాలా క్లియర్గానే చూపిస్తాను మీకు. చూడండి, మొత్తం కంప్లీట్ అయితే అయిపోయినాయి అన్నీ. ఇలా కుచ్చేసుకున్న తర్వాత ఇంక ఇవి మొత్తం తీసేసి పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఇంకా అల్లటం అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఇవన్నీ పక్కన పెట్టేసి అదే క్లాత్ మీద చూపిస్తాను, మీకు నీట్గా అర్థమవుతుందని. ఫస్ట్ అయితే మనం పెద్దగా కుచ్చిన దండలు అటొకటి ఇటొకటి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దాన్ని చూడండి, నేను చూపించిన విధంగా మెలికేసుకోవాలండి. ప్రతిసారి కూడా అలాగే మెలికేసుకోవాలి, లేకపోతే ముడి ఊడిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, మధ్యలో పెట్టాను అనమాట.
ఆ మధ్యలో కూడా ఆ ఒక్కదానికి కూడా అలాగే మెలికేసుకోవాలండి. అటు ఇటు పెట్టుకోవాలన్నమాట. ఇవేమో రెండోసారి మనం పెట్టిన దండలేమో 8 పువ్వులు గుచ్చాం కదా, 4 రోళ్ళు 8 అవి అనమాట. అవి 4 గుచ్చుకున్నాము. అయితే ఫస్ట్ మనం అటు ఒకటి ఇటు ఒకటి పెట్టి అల్లుకోవాలన్నమాట. చూడండి నేను ఎలా అల్లుతున్నాను, మొత్తం చివరి వరకు అల్లేది చూపిస్తాను, మీరు నీట్గా చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు కూడా కుదిరిందేమో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. అసలు ఇది జడకి కుట్టుకుంటే అండి అసలు చాలా అందంగా ఉంటుంది ముడి. అంతకుముందు ఒకసారి నేను ఇలాగే అల్లి జడ వేశానండి. జడకు మాత్రం బాగానే వ్యూస్ వచ్చింది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఇలా ట్రై చేస్తున్నాను, ముడికి కూడా వేద్దామని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు వర్షం పడుతుంది కదా, మొగ్గలు అయితే వచ్చినాయి. ఒకరోజు సడన్గా అటు వెళ్ళేసరికి మొగ్గలు కనపడితే ఇప్పుడు ఈ వీడియో కూడా చేద్దామని చేసి చూపిద్దామని చెప్పేసి మీకు నాకు అనిపించిందండి. అందుకని చెప్పి నేనైతే మొగ్గలను కోసుకొచ్చి ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా దండలన్నీ ఇలా పెట్టుకుంటూ మడత పెట్టుకుంటూ, ఎందుకంటే ప్రతిదానికి మెలిక వేయకపోతే ఊడిపోతూ ఉంటాయండి. ఇలా మెలికేసుకుంటూ వెళ్ళాలి. ఏ దండ పెట్టినా మెలికేసుకుంటూనే వెళ్ళాలండి. చూడండి, చూపించిన విధంగా గమనిస్తూ ఉంటే మీకే అర్థమవుతుంది. ఇంకా మూడేసి పూలు పెడుతున్నాను కదా, అది అటు కూడా పెట్టేసి అవి కూడా అలాగే మెలికేసుకోవాలండి. నాలుగు పక్కలా పెట్టుకోవాలండి. నాలుగు పక్కలా పెట్టుకుంటే రౌండ్ షేప్ రావాలి కదా, దాని గురించి ఇట్లాగా రౌండ్ షేప్ వచ్చేలాగా మనం ఇలా ప్రతీదీ మెలికేసుకుంటూ మెలికేసుకుంటూ వెళ్ళాలండి. ఇంకా మొత్తం ఇదనమాట, ఇలా మెలికేసుకోవాలి, ప్రతీదీ మెలికేసుకోవాలి. ఇప్పుడు రెండేసి దండలు ఉన్నాయి కదండి, ఆ రెండేసి దండలు అలా పెడుతున్నాను. ఇంకా అవి కూడా మొత్తం అల్లటం అయితే అయిపోయింది కదా. ఈ చివరి వరకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంది కదా, అవి కూడా చుట్టూ నాలుగు పక్కల అలా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుంటే రౌండ్ షేప్ వచ్చేస్తుంది. రౌండ్ షేప్ వచ్చిన తర్వాత దాన్ని ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న ఈ దారం ముక్కల్ని ఏం చేయాలంటే మొత్తం కట్ చేసేసుకోవాలండి. ముళ్ళు వేయాలన్నమాట. మొత్తం ఒకదానికొకటి ముడి వేసేసి మొత్తం కలిపి ముడేసి రౌండ్ రావడం కోసం ఇట్లా ఇవన్నీ కూడా కలిపేసి ముళ్ళు వేయాలి. ముళ్ళు వేసేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న దారం కట్ చేసేసుకోవాలండి.
అసలు చాలా బాగుంది కదా. ఇట్లా ఇట్లా చూడటానికైతే చాలా అందంగా కనపడుతుందండి. మీకు ఎలా కనపడుతుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే బాగా నచ్చింది. నేను కుట్టింది నాకే నచ్చిందండి. మరి మీకు ఎలా నచ్చుతుందో చూడాలి. మీరు ఎలా కామెంట్స్ ఇస్తారో, మీకు ఏమైనా నచ్చుతుందో లేదో కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకా వెరైటీ మోడల్ జడలు ఏదన్నా ఉంటే నాకు చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను. చాలా లాంగ్ అయిపోతుందని బాగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి. చూడండి, ఇంక లాస్ట్కి మొత్తం ఇట్లా ముళ్ళు వేసేసుకున్న తర్వాత మా చిట్టుకి అయితే జడ అయితే వేసేస్తున్నాను. జడ కాదండి, ముడి. పద్దాక జడే వస్తుంది నా నోటికి. ఇంక మామూలుగా దువ్వేసి రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసి ఇంకా ఇలా ముడి వేసేసానండి. చిట్టి ముడి కొంచెం చిన్నగా వచ్చేసరికి ఈ మనం కుచ్చిన దండ ఏమో కొంచెం పెద్దదయిందండి. అందుకని చెప్పేసి నేనైతే పోనీటైల్ వేసానండి. వేసేసి పూలు పెట్టానండి. ఎందుకంటే ముడికి అప్పుడు కొంచెం కరెక్ట్గా కొంచెం పెద్దదైంది ముడి. ఆ పోనీటైల్ వేయంగానే కొంచెం పెద్దదైంది ముడి. అందుకని నేను ముడి వేసానండి. చూడండి నేను ఎలా వేసానో ఏంటో, ఎలా కుచ్చాను. జుట్టు ముడి బాగానే వచ్చింది, అయినా కానీ మనం కుచ్చిన పూలు ఇంకా తక్కువగా ఉన్నాయి. పూలు ఎక్కువైనాయి, ముడి తక్కువైంది. అందుకని ఆ పోనీటైల్ పెట్టానండి. పెట్టేసి ఇంకా మనం కుచ్చిన దండ అయితే దానికి పెట్టేశాను. పెట్టేసి చుట్టూ తెల్ల పూలు అయితే అవి విడిచిన పూలు అనమాట. ఆ మొగ్గలే విడిచిన పూలు ఉంటే అవి అయితే పెట్టేశానండి. చూడండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు చూడటానికైతే చాలా అందంగా ఉందండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.